బాగా మండుతుంది. ఎంత అయింది బిల్లు? దానివల్లే మనకు సౌండ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇదైతే మనం ఈ ట్రిప్ వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత, విజయవాడ వెళ్ళిన తర్వాత అయితే మన ఈ పని అయితే చేయించుకోవాలి. టైం వచ్చి 12 అవుతుంది. అసలు లంచ్ తినే టైం అయితే దాటిపోయింది. ఇక్కడ కర్రీ ఏం లేదంటే దాబాలో ఓన్లీ అండ కర్రీ అయితే చెప్పేసుకున్నాం ఈ రోజుకి. Hi friends, welcome to my channel Vijayawada truck vlogs. మనం ఫస్ట్ ట్రిప్కి అయితే వచ్చేసినాం నారాయణపురం, మా తాడేపల్లిగూడెం దగ్గర నారాయణపురం అయితే వచ్చేసినాం. మన విజయవాడ నుంచి అయితే 100 కిలోమీటర్లు వచ్చేసినాం. అయితే లోడ్ అయితే నిన్న సాయంత్రం వచ్చేసింది. నైట్ 10ంటికి అయితే విజయవాడ నుంచి బయలుదేరిన. అయితే ఉదయాన్నే రావడానికి కూడా అవకాశం ఉన్నది, ట్రాన్స్పోర్ట్ అయినా 9ంటికి వస్తా అని చెప్పేసి అన్నారంట. అయితే మన అదృష్టం ఏంటంటే మన లోడ్ కోసం సంబంధించిన DO అనేది లోడింగ్ స్లిప్ అంటారు. ఆ లోడింగ్ స్లిప్ అనేది నిన్న సాయంత్రమే మన కోసం ప్రింట్ చేసి పెట్టారు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళాలి, గేట్లో ఎంట్రీ కూడా చేయించేసి వచ్చేసిన. ఇక ట్రాన్స్పోర్ట్ అయినా రావాల్సిన పని కూడా లేదు మనకు. పొద్దు పొద్దునే మనకైతే లోడ్ అయిపోతుంది. ఎందుకంటే ఈ లోడ్ కోసం ఇంత తొందరగా రావాల్సిన పని ఏంటంటే, దీనికంటే ముందు ఇంతకు ముందు కలకత్తా లోడ్ ఒకటి వచ్చింది, వైజాగ్ లోడ్ ఒకటి వచ్చింది. చేతిలోకి వచ్చినట్టే వచ్చేసి లేదు మనకంటే ముందే ఇంకో బండి వెళ్ళిపోయిందంట అని చెప్పేసి అని అలాంటి పరిస్థితులు అయితే రెండు చూసిన. అందుకే ఒక రోజు అక్కడ పడుకున్నా మంచిదే, ముందైతే ఫస్ట్ ట్రిప్ బండి అయితే కదిలియాలని చెప్పేసి అని ఆలోచన కొద్ది అయితే ఇక నైట్ వచ్చేసిన. లోడింగ్ స్లిప్ అయితే వచ్చేసింది. సరే లోపలికి అయితే వెళ్ళిపోదాం. మనకు లోడ్ వచ్చేసి భరంపురం ఒరిస్సా దగ్గర, అదే ఇచ్చాపురం బార్డర్ దాటిన తర్వాత 10 కిలోమీటర్లు అక్కడ. ఇక అక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికైనా చూసుకోవాలి. అయితే మనకు ట్రాన్స్ఫర్ అనేది దగ్గరలో ఉన్నది కాబట్టి ఈ చుట్టుపక్కల దగ్గర దగ్గరలో పెట్టుకుంటే బెటర్. ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు పడే అవకాశం ఉన్నది. సరే లోడింగ్ అయితే పిలిచిలు, లోపలికి వెళ్దాం. లోడింగ్ పాయింట్ అనేది ఎట్లున్నది, ఇక మన జర్నీ ఎట్లా సాగుతుంది, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆదరణ మళ్ళీ చెప్పడం మర్చిపోయాను, మనం 50K family అయితే అయిపోయాం. 100Kకి రీచ్ అవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే లోడింగ్ చేసుకున్నాం, లోడింగ్ చూసుకున్న తర్వాత తర్వాత మాట్లాడుకుందాం. బయలుదేరాం.
సో ఫ్రెండ్స్, మొత్తానికి లోడ్ అయిపోయింది. మన లోడ్ వచ్చేసి నారాయణపురంలో టైల్స్ లోడ్ అని మొత్తం చూసింది కదా, లోడింగ్ పాయింట్ అది ఇదైతే. పొద్దు పొద్దునే మనకు లోడ్ అయిపోయే వరకు అయితే 12 అయిపోయింది. 12ంటికి లోడ్ అయిపోతే నాకు కాగితాలు వచ్చే వరకు 4 అయింది. అక్కడ నుంచి మెల్లగా మన విశాఖపట్నం హైవే ఎక్కే వరకు అయితే ఈ టైం అయింది. ఇక్కడ నుంచి అయితే మన జర్నీ స్టార్ట్. అయితే అక్కడ ట్రాన్స్పోర్ట్ ఆయన వచ్చేసి మనకి ఎల్ఆర్ రాసిన తర్వాత ఎక్కడైతే దిగుమతి చేయాలో అక్కడ పార్టీ నెంబర్ ఇచ్చేసిండు. ఆ పార్టీ నెంబర్కి ఫోన్ చేస్తే, బాబు రేపు అన్లోడ్ అవ్వదు, రేపు సండే, మళ్ళీ పోతే దీపావళి ఉంది, రేపు అన్లోడ్ అవ్వదు, మీరు నిదానంగా వచ్చేసి పాయింట్లో పెట్టుకోండి, సోమవారం అన్లోడ్ చేస్తాం మీకు అని చెప్పేసి మాట ఇచ్చిండు. బండి అయితే అక్కడి నుంచి ఇక్కడికి విజయవాడ నుంచి నారాయణపురం వరకు ఒక 100 కిలోమీటర్లు, దాని తర్వాత నారాయణపురం నుంచి ఇప్పుడు మనం ఉన్న పార్కింగ్లోకి అయితే ఒక 20 కిలోమీటర్లు అయితే జర్నీ చేసిన. బండి అయితే కండిషన్ బాగుంది, ఎందుకంటే ఇంతకుముందు కూడా రన్నింగ్ బండి వెళ్ళిన బండి, మనకి ఎలాంటి చిన్న చిన్న రిపేర్లు అయితే లేవు. అయితే చిన్న రిపేర్ అవుతున్నది బండికి, సైలెన్సరు బండి అసలు బీడింగ్ సౌండ్ అయితే ఈ సౌండ్ కాదు, కొద్దిగా సౌండ్ చేంజ్ ఉండాలి ఏందా అని చెప్పి చూసిన తర్వాత మనకు సైలెన్సర్ అయితే చిన్నగా హోల్ పడింది. అది దానివల్లే మనకు సౌండ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇదైతే మనం ఈ ట్రిప్ వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత, విజయవాడ వెళ్ళిన తర్వాత అయితే మన ఈ పని అయితే చేయించుకోవాలి. దీని ద్వారా సౌండ్ అనేది బాగా చేంజ్ అవుతుంది అనమాట. ఈ లిఫ్ట్ టైర్లు కూడా దింపి కూడా తోలి చూసిన, చాలా మందికి నేను చాలా పల్లెకు చూసిన 14 కానీ 12 కానీ ఈ లిఫ్ట్ టైర్లు అనేది దింపి తోలితే గడగం గడగం అని కొట్టుకోవడం, గుద్దుకోవడం, యాక్షన్ రావడం అలా కంప్లైంట్ అయితే ఉండేది. ఈ బండికి అయితే మనకు అలాంటి కంప్లైంట్ అయితే ఏం లేదు. అయితే మనకు చెప్పాక ముందైతే మనకు లోడ్ బండి మీద దొరికింది, ముంబైకి అయితే వెళ్ళొచ్చింది బండి, కంప్లీట్ గా రన్నింగ్ బండి. ఆ ఒక్క పని తప్ప వేరే పని అనేది ఏం లేదు. ఇక బ్యాటరీలు కూడా మనం ఒకసారి అన్లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత బ్యాటరీ అయితే నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే కార్బన్లు వచ్చేసి ఉన్నాయి. లోపల కూడా క్యాపులు కూడా ఓపెన్ చేసుకొని ఆ లోపల డిస్ట్ వాటర్ ఎంత ఉందో, యాసిడ్ వాటర్ అయితే ఎంత ఉందో చూసుకోవాలి. ఎందుకంటే యాసిడ్ వాటర్ ఉంటేనే మనకు బ్యాటరీ బ్యాకప్, దాని లైఫ్ అనేది బాగుంటుంది. మనకి ఇంతవరకు అయితే అడ్వాన్స్ అనేది రాలేదు. కిరాయి గురించి డీటెయిల్స్ అయితే నేను ముందు ముందు వీడియో చివరిలో చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఇక్కడ ఆగింది ఎందుకంటే అడ్వాన్స్ పడాలి. ఈ ప్రతి ఒక్క లారీ డ్రైవరు, ప్రతి ఒక్క లారీ ఓనర్ ఎదుర్కొనే సమస్య ఇది. లోడ్ అయిన తర్వాత ట్రాన్స్పోర్ట్ ఆయనకు ఫోన్ చేసి అడ్వాన్స్ చేస్తున్నా వెళ్ళండి అని చెప్పేసి అంటారు. మన అన్లోడింగ్ పాయింట్లోకి వెళ్ళి పొరపాటున అన్లోడ్ చేసామా అడ్వాన్స్ అనేది పడదన్నమాట. ఇక్కడ నుంచి అయితే మనకి జర్నీ వచ్చేసి భరంపురం 580 కిలోమీటర్లు అవుతున్నది. ఇక రేపు అన్లోడ్ కాదు కాబట్టి పెద్దగా పరిగెత్తాల్సిన పని లేదు, నిదానంగా పోదాం రేపు మధ్యాహ్నం కల్లా. సరే, జర్నీ అయితే అడ్వాన్స్ పడిన తర్వాత అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక సరే, టైం అయితే 7 అయిపోయింది. ట్రాన్స్పోర్ట్ ఆయన ఫోన్ చేస్తా అంటే ఆయన ఫోన్ లేపుతలేడు. వాళ్ళ హెడ్ ఆఫీస్ అంటే బాస్ అంటే ఆయన ఫోన్ లేపుతలేడు. ఆయన మన కాగితాలు ఇచ్చిన గుమాస్తానేమో ఆయన ఫోన్ లేపి ఇదివరకు దాకా ఫోన్ చేస్తుంటే కట్ చేస్తా ఉన్నాడు. ఫోన్ కట్ చేసి కట్ చేసి కట్ చేసి.
దగ్గర దగ్గర ఎంత అయిందంటే టైము 3 నుంచి అడుగుతున్నా, అన్న అడ్వాన్స్ బయలుదేరుతా, అన్న అడ్వాన్స్ బయలుదేరుతా అని చెప్పేసి అని. ఆ టోల్ గేట్లకు డబ్బులు వేసుకోవాలి, ఇప్పుడు డీజిల్ కొట్టించుకోవాలి. డీజిల్ అంటే అటో ఇటో మన దగ్గర అంటే ఉండదు అనుకోండి, ఫుల్ ట్యాంక్ డీజిల్ అది. కాకపోతే ఎందుకైనా మంచిది అడ్వాన్స్ వాళ్ళ మీద వదిలేయటం అంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే తెల్లారి ఆదివారం పండుగ, మళ్ళా పొద్దున అదో సాగి చెప్తారు, పండుగ పూట ఫోన్ చేస్తావా, పండుగ నాడు డబ్బులు అడుగుతావా, దీపావళి లక్ష్మీ పూజ అది ఇది అని చెప్పేసి ఒక ఇట్లా కథలు ఉంటాయి వీళ్ళతోటి. అందుకే ఎందుకు అవకాశం ఉన్నప్పుడే తీసుకొని బయలుదేరితే పోతుంది అని చెప్పి అనుకుంటే ఇక ఇప్పుడే ఫోన్ చేసిండు 9ంటికి ఎత్తా అని చెప్పని. మనం ఇంకా లోడ్ చేసుకొని లోడింగ్ పాయింట్కి ఒక 10 కిలోమీటర్లు జర్నీ చేసినాం అంతే. మనం పోవాల్సింది ఇంకా తాటికాయ అంత ఉన్నది ముంగట, 580 కిలోమీటర్లు ఉన్నది. ఆ పార్టీకి ఫోన్ చేస్తున్నావు, పొద్దున కల్లా వచ్చి పెట్టుకో, అవకాశం ఉంటే చేస్తా లేకపోతే లేదు. ఆయన కూడా రెండు మాటలు మాట్లాడతాను, ముందు ఫోన్ చేస్తున్నావా లేదు చేయ అన్నాడు. లేదంటే ముందు చూద్దాం, మధ్యాహ్నం నుంచి అయితే ముఠా వాళ్ళని తీసుకొచ్చి చూద్దాం, ఆలోచిద్దాం ఇట్లా అంటున్నా ఆయన. అయితే మనకు కూడా ఈ కొత్త సంవత్సరం కదా, బండి సరుకులు స్టవ్లు అది ఇది అంతా ఏం లేవు. ఇక మొన్నటిదాకంటే డ్రైవర్కి చేసిన ఆర్కేటీ పళ్ళ మీద ఏది కొన్నా కానీ మనకు ఉండదు అని చెప్పేసి అని చూసి చూడనట్టుగా కొన్ని వస్తువులు కొన్నా. ఇక ఇప్పుడంటే మన సొంత బండి ఏదున్నా మనకే ఉంటది. ముందు పోయి ఎక్కడన్నా సరుకులు కొట్టుకొని ఆపుకొని వాటర్ can అది ఇది ఉన్నాయని కొనుక్కొని సరుకులు సరిపడా ఏమేమి వాళ్ళు మొత్తం సరిపడా కొనేసుకొని పక్క జరుగుకుంటే, ఎందుకంటే టైం అయిపోతుంది, 7 అవుతుంది ఇక్కడ. ఈ లోపు లేట్ అయింది అనుకో ఆ సరుకుల కొట్లు కట్టేస్తారు, మనకు నైట్ కూడా ఏం దొరకాయి. ముందైతే పోయి ఆ సరుకులు తీసుకుందాం, సరుకులు తీసుకొని అప్పుడు అడ్వాన్స్ కోసం కొట్లాడదాం. 9ంటికి అయితే చేస్తాడు, 9 దాకా జర్నీ మొదలు పెడదాం. సరే ఇక బయలుదేరదాం. ఇక ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే ఒకటే చోట కూర్చొని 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 అంటే నాకు నచ్చదు, ఎప్పుడు వెళ్తూనే ఉండాలి నిదానంగా. సరే ఫ్రెండ్స్ వెళ్తాం మరి ఇక. అయితే బండి లైటింగ్ అయితే అది ఇది మంచిగా ఉన్నది, కాకపోతే చిన్న చిన్న సెట్టింగ్లు మనకు అందుబాటులో ఉండేలాగా ఆ మార్పులు అనేటివి చేసుకోవాలి. ఇక రేపు పొద్దున అయితే పాయింట్లోకి వెళ్ళిన తర్వాత ఆగిపోవడమే కాబట్టి మనకు రేపు డే అంతా రెస్ట్ ఉంటది. ఆదివారం అసలు పనే ఉండదు, అన్లోడ్ చేయనన్నాడు. ఇక రేపు ఏదైనా ఉంటే రేపు చూసుకోవచ్చు చిన్న చిన్న పనులన్నీ. ఈ మార్పులు చేర్పులు అవి ఇవన్నీ మనకు అనుగుణంగా చేసుకోవాలి. అవన్నీ చేసుకున్న తర్వాత మనకు నచ్చినట్టు ఉండొచ్చు ఇక. సో బండి అయితే బాగుంది, నాకు నచ్చింది బండి అయితే. తీసుకునేటప్పుడు కూడా ముందుగా చూసుకొని ఎంటీ బండి ట్రయల్ వేసి ఒక 5 కిలోమీటర్లు అయితే జర్నీ చేసిన బండి అయితే బాగా నచ్చింది, అందుకోసం తీసుకున్నా.
మనకు కనిపించే ట్రాలీలో మొత్తం లారీ క్యాబిన్లు అయితే పైకి వెళ్తున్నాయి. ఇవన్నీ లైట్ వెయిట్ లోడ్ అనుకుంటా మనోడు అయితే సపా సపా వెళ్ళిపోతున్నాడు. ఈ మన రూట్ వచ్చేసి మన కొవ్వూరు బ్రిడ్జి దాటిన తర్వాత అయితే నల్లజర్లకి వెళ్ళే రూట్ ఇదైతే. మనోడైతే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు, చాలా ఫాస్ట్గా. లారీ క్యాబిన్లు ఏంటి బండి రివర్స్లో వెళ్తుందని చెప్పి నేను చూశాను. చూస్తేనేమో కింద ట్రాలీ ఉంది, ఏం కనపడక. ఇగో ఈ లెక్కన చూస్తేనేమో కారు కనపడుతుంది కదా, కారుకు అడ్డంగా ఉండి అగో చూడు ఆటో అన్న ఎట్లా అయిపోయాడు రోడ్డు మీద. వెనకాల బైకు, ఇక ఆటో వెనకాల ఫుల్గా ట్రాఫిక్ వస్తుంది. పక్క బండి ఒక పెద్ద ట్రాలీ, అదో తాటికి అంత పొడుగున్నది తాటి చెట్టు అంతా.
ఇప్పుడు వెళ్ళాలంటే కష్టం. ఇక నేను సడన్ బ్రేక్ కొడితే వెనకాల ఎవరైనా వస్తే మాత్రం వాళ్ళు గుద్దుకునే అవకాశం ఉంటుంది. వెనకాల కూడా చాలా ట్రాఫిక్ ఉన్నది. ఈ రోడ్ అంతా దగ్గర దగ్గర 9-10 కావస్తుంది. ఈ టైంలో ఈ రోడ్ అయితే ఫుల్గా రష్గా ఉంటుంది. కావాలంటే ఒకసారి చూడండి వెనకాల ఎన్ని బళ్ళు వస్తున్నాయి ఒకసారి అయితే. ఆ బండి వెనక బండి, బండి వెనక బండి, బండి వెనక బండి వస్తూనే ఉంటుంది. కాకపోతే కొద్దిగా డౌన్ కాలేదు కాబట్టి ఏం ప్రమాదం జరగకుండా ఉన్నది.
కత్తిపూడి అయితే వచ్చేసిన మెల్లగా. ఇక్కడ మనకు టీ తాగుదాం అని చెప్పేసి ఎక్కడ టీ తాగలేదు మధ్యాహ్నం నుంచి. సాయంత్రం కూడా టీ ఎక్కడ తాగుదాం తాగుదాం అని చెప్పేసి ఎక్కడ దొరికిపోయింది. టీ టైం సాయంత్రం పూట బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ ఆపిన. మన బండి అయితే అక్కడ పెట్టిన. అక్కడ లాస్ట్ చివర కనబడుతుందిగా, బయట డబ్బాలు కనపడి అక్కడికైతే వెళ్ళాలి మనం. ఇప్పుడు బండిలోకి కావాల్సిన డబ్బాలు, ఈ చిల్లర సామాను, ఉప్పులు పప్పులు పోసుకోవడానికి మొత్తం సర్వం డబ్బాలు అయితే ఇప్పుడు అక్కడికి వెళ్ళి తీసుకోవాలి. బియ్యం, మాల్ మసాలా సరుకులన్నీ మొత్తం తీసేసుకోవాలి. అయితే ఒక స్టవ్ తప్ప మిగతా అన్ని తీసేసుకుంటాం. ముందైతే టీ తాగి అక్కడికి వెళ్ళి ఏమేమి సరుకులు కొంటామో చూడండి ఒకసారి. బాగుంది టీ. రోడ్డు మీద బళ్ళు పోతూనే ఉన్నాయి మొత్తం. ఏదైనా కలకత్తా హైవే అంటే మొత్తం రష్ రష్. మెయిన్ బస్సుల కంటే హైదరాబాద్ విజయవాడ బస్సు ప్రైవేట్ బస్సులకు ఎట్లా ఫేమస్, ఈ కలకత్తా విజయవాడ హైవే అయితే ఈ పచ్చరుకు బళ్ళకైతే చాలా ఫేమస్. ఇది బళ్ళని సర్రా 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 పోతూనే ఉన్నాయి. వాళ్ళకి టైమింగ్ లోడు, మరి టైం మీద వెళ్ళకపోతే కుదరదు కదా. 4 రోజులు అయిన తర్వాత మనం కూడా అలాంటి లోలే తోలాల్సింది. నాకు తెలిసి అలాంటి వాళ్ళు ఆ ఫీల్డ్లోకి వెళ్ళాలంటే జనవరి నుంచి అయితే ఉన్నాయి. అలాంటి వాళ్ళు కూడా అందుబాటులో ఉన్నాయి, తెలిసిన వాళ్ళు ఉన్నారు కొద్దిగా. ఇంకో సెకండ్ డ్రైవర్ కూడా ఉండాలి ఆ లోడ్ తోలాలంటే. చూద్దాం జనవరి నుంచి అయితే వాటి గురించి అయితే టచ్ చేద్దాం ఒకసారి. మనకు సరుకుల షాప్ అయితే ఇక్కడ దొరికింది. ఇందాక చూపించాను కదా లాంగ్లో వీడియో పెట్టి, మొత్తం సరుకులు అయితే తీసుకున్నా. ఇదైతే మన అటు భరంపురం వెళ్ళి మళ్ళీ విజయవాడ లోడ్ పెట్టేంత వరకే, ఎందుకంటే వెళ్ళిన తర్వాత ట్రాన్స్ఫర్ కోసం బండి ఆపేస్తాం కాబట్టి బండిలో పెద్దగా సరుకులు పెట్టదలుచుకోలే. మన షెడ్లో కొద్దిగా ఎలకలు అయితే ఉన్నాయన్నమాట. ఎక్కువ ఎక్కిందా? పర్లేదు అన్న, వేసి పర్లే. కొద్దిగా రేటు చూసేయి. అదే గ్యాస్ నింపించిన 2 కేజీలు సరిపడా. ఇవన్నీ మన మెకానిక్ షెడ్లో బండి పెట్టినామంటే షెడ్లో మొత్తం ఎలకలు ఉన్నాయి, అన్నీ కొరికేస్తాయి అని చెప్పేసి అని అటు వెళ్ళి ఇటు రావడానికి సరిపడా తీసుకున్నా. ఓ 3 కేజీలు రైసు, ఉల్లిపాయలు, ఇది ఒకటేమో కోలిను మన అద్దాలు తుడుచుకోవడానికి, ఇక ఆయిల్, సబ్బులు మైసూర్ శాండల్ సోపు, ఇంట్లో వాడే సోపులు తీసుకున్న 2. ఇక గ్యాస్ కూడా పట్టించేసిన 2 కేజీలు గ్యాస్, అది మనకి వెళ్ళి సరిపడా వచ్చేస్తుంది. అది కూడా టెంపరీ. తర్వాత మనకు ఈ టైపు సెట్టింగ్ అయితే దీని మీద గిన్నె పెట్టుకుని వండుకునే సెట్టింగ్ అయితే మనకు పనిచేయదు. ఆ చిన్న బండ్లో చూసిల్లు కదా, గ్యాస్ బండ వేరే, ఇంట్లో ఉంటుంది కదా సిస్టమ్, బండ వేరే పొయ్యి వేరే, అలాంటి సిస్టమ్ అయితే తీసుకోవాలి వెళ్ళిన తర్వాత. ఎట్లా ట్రాన్స్ఫర్ కోసం బండ ఆపేస్తా కాబట్టి దాని గురించి అంతా టెంపరీగా పర్మనెంట్గా తీసుకున్నా. నేను లీగలే లేకుండా ఇయ్యన్నా మొత్తం బాగా మాట్లాడతాను.
ఓకే,
ఎంత అయింది బిల్లు?
1033.
ప్లాస్టిక్ డబ్బాలు తీసుకోవాల్సింది కానీ మనోడి దగ్గర ప్లాస్టిక్ డబ్బాలు అయితే లేవంట. సంచి అయితే ఇచ్చాడు, సంచిలో వేసుకొని పోదామని చెప్పేసి అని. అయితే కూరగాయలు మాత్రం ఏం తీసుకోలేదు. ఎట్లాగో మనం వంట పొద్దున మొదలు పెట్టుకుంటాం కదా, ఆ పొద్దున వండుకునేటప్పుడు అయితే ఏది కావాలనో అది తీసుకోవచ్చు. ముందైతే ఇవన్నీ ఇలా సర్దుకొని ఇక్కడ నుంచి కత్తిపూడి, మనం ఎక్కడ ఉన్నాం, కత్తిపూడి ఊళ్ళో ఉన్నాం. ఆ కత్తిపూడి RT1 దాటేసి ఎక్కడన్నా పక్కన ఆపుకొని హోటల్లో భోజనం చేసి ఇగో అడిగితే ఇది ఇచ్చాడు సరుకులు తీసుకున్నందుకు.
ఖాళీ అయింది తట్టుకో జీడిపప్పు.
ఒకటైతే దీనికి కూడా రేట్ వేసాడు. ఇవన్నీ దీంట్లో పెట్టుకొని వెళ్ళిపోతే బండిలోకి వెళ్ళిన తర్వాత నిమ్మలంగా చదువుకోవచ్చు.
సాల్ట్ వేసుకుంటావా దాంట్లో ఏం వేసుకుంటావా?
ఏందన్నా
సాల్ట్ వేసుకుంటావా ఏం వేసుకుంటావు దాంట్లో ఏదో వేసుకో.
సాల్ట్కి పని చేస్తుంది లేనా, అవన్నీ పని చేయగానే ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలు ఏమైనా ఉంటే మనకు సరిపడా కొనుక్కోవడమే. ఇక బండిలోకి వెళ్ళిన తర్వాత నీట్గా సర్దుకుంటాంలే మేము దీంట్లో పెట్టి. పేస్ట్లు బ్రష్లు పెట్టుకోవడానికి. బండి అంటే చిన్నపాటి ఇల్లు అన్నమాట, ఇక అన్నీ చూసుకోవాలి.
చాకు బయట, చాకు బయట ఆగ్రత్త, చాకు ఇరిగిపోతుంది. అవి సపరేట్ బయట ఈ చీరేస్తుంది ఎందుకు గోన్ సంచి గుచ్చుకుందంటే అందుకు తీసేయండి.
ఓకే, మొత్తం వచ్చేసినాయి. ఇక వెళ్ళి రావడానికి సరిపడా సరిపోతాయి. ఇక్కడ మనోడి దగ్గర రైస్ బ్యాగులు కూడా ఉన్నాయి. 25 కిలోల రైస్ బ్యాగులు ఇవి. రకరకాల కంపెనీలు ఉన్నాయి. ఏమో 5 కేజీల బ్యాగ్ అంట. అసలు ఇది తీసుకుంటే పోయేది. కాకపోతే ఎందుకు మళ్ళీ షెడ్లో బండి ఆపుతాం కదా, ఎలుకలు అవి ఉంటే మొత్తం రచ్చ రచ్చ చేసేస్తాయి మన ఎలుకలు అయితే. వాటికి కూడా ఎవరు లేరు, మనమే దిక్కు కూడా. అవి మనల్ని వదిలిపెట్టి పోవు, వాటినా మనం వదిలిపెట్టాం. ఇక వాటికి ఎలకలకుండా మాకు లారీ డ్రైవర్లకు ఎనలేని ప్రేమ అన్నమాట. మేము ఎక్కడుంటే అవి అక్కడ ఉంటాయి టోల్ బాక్స్లో.
మన కత్తిపూడి ఆర్టీఓ ఆఫీస్కి అయితే వచ్చేసినాం. ఏమో ఎప్పుడు లేని మాత్రం ఈసారి కాంటాక్ట్ అయితే పెట్టలేదు. ఆ రోడ్డుకు కిలోమీటర్ దూరం ఉండగానే పోనీ రైటుకు పోనీ రైటుకు పోనీ కాంటాక్ట్కి కాంటాక్ట్కి అంటాడు. ఈసారి ఏందో మరి.
టైం వచ్చి 12 అవుతుంది. అసలు లంచ్ టైం తినే టైం అయితే దాటిపోయింది. ఇక్కడ కర్రీ ఏం లేదంటే దాబాలో ఓన్లీ అండకర్రీ అయితే చెప్పేసుకున్నాం ఈ రోజుకి. తినేసి బయలుదేరిపోవటమే. అయితే మనకి ఇందాక అడ్వాన్స్ రాలేదని చెప్పేసి అన్నా కదా, ఆ ట్రాన్స్పోర్టర్ ఫోన్ చేసి కరెక్ట్గా 8:30కు అడ్వాన్స్ అయితే వేసిండు మనకు. 37,500 అయితే అడ్వాన్స్ వేసిండు. ఈ కిరాయి గురించి అయితే తిన్నాక బండిలో కూర్చొని నిదానంగా కిరాయి గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం అయితే భరంపురం పెట్టడం. కిరాయి మార్కెట్ అనేది కూడా కొద్దిగా తెలీదు. సీనియర్ డ్రైవర్లను అయితే తెలుసుకునే వాళ్ళని, కొద్దిగా లాంగ్ తిరిగిన వాళ్ళు అయితే వాళ్ళ సజెషన్ తీసుకొని మరి పలానా చోటుకి పలానా కిరాయి అని చెప్పేసి అని వాళ్ళ సజెషన్ అయితే తీసుకొని ప్రస్తుతానికి లోడింగ్ అయితే పెట్టుకుంటున్నా. ఎందుకంటే మార్కెట్లో కొద్దిగా ఏది కానీ కిరాయిలు తెలవాలి, కొద్దిగా నలగల కూడా. సరే తినేసి తోలినంత దూరం అయితే బండి తోలినాం. ఇక అండకర్రీ ఎట్లుందో చూద్దాం. వేడి వేడిగా ఉంది, చలి అయితే బాగా పడుతుంది.
బాగుంది. ఇక రేపటి నుంచి అయితే సరుకులు తీసుకున్నాం కదా, రేపటి నుంచి మన బండిలో అయితే యథావిధిగా వంటలు చేసుకోవచ్చు. అయితే మళ్ళీ ఫోన్ చేసిన పార్టీ రేపు దీపావళి అన్లోడ్ అవ్వదని చెప్పేసి అన్నాడు. లక్ష్మీ పూజలు కొద్దిగా వాళ్ళు మార్వాడీస్ అనుకుంటా, లక్ష్మీ పూజలు అవి ఇవి ఉన్నాయి, చేయలేము, వచ్చి పెట్టుకోండి, సోమవారం రోజు అయితే 10 గంటల చేసి పంపిస్తా అని చెప్పేసి అన్నాడు. ఓకే, ఈ క్లైమేట్కి చలి పెడతా ఉంది. అక్కడ చేతులు కడుక్కున్నాం, ఆ వాటర్ కూడా చల్లగా ఉంది, అసలు ఏమైపోయింది గట్టిగా. స్వెటర్ తెచ్చుకోలేకపోయినా స్వెటర్ ఇంటికన్నా పెట్టేసిన, దానికి తగ్గట్టుగా మనోడైతే కర్రీ ఇచ్చేసిండు. వేడి వేడిగా కర్రీ అయితే బాగుంది. సో ఫ్రెండ్స్ 12ంటికి అయితే మా భోజనం కంప్లీట్ అయిపోయింది. తినేసి వచ్చి బండిలో కూర్చున్నాం. అయితే ట్రిప్ కిరాయి వచ్చేసి చెప్తా అన్నా కదా, ఇందాక ఫోన్ చేసి 8:30కు మనకు 37,500 అయితే కిరాయి అడ్వాన్స్ కింద అయితే వేసిండు. ఈ టోటల్ కిరాయి వచ్చేసి మనకు టైల్స్ ఇది 25 టన్నుల వెయిట్ ఇది. దీనికి టన్నుకు 1800 చొప్పున అయితే మనకు 45,000 అయితే కిరాయి రాసిల్లు. ఇక మిగతా మామూలుగా ట్రాన్స్పోర్ట్ ఖర్చు, లోడింగ్ అన్లోడింగ్ ఇది అయితే మామూలే. అక్కడైతే మనకు 50 రూపాయలు టన్ను చొప్పున మనకైతే లోడింగ్ ఛార్జెస్ అనేది తీసుకున్నారు. సో ఇంకా 400 కిలోమీటర్లు అయితే మన జర్నీ ఉంది. ఇక వెళ్ళినంత దూరం వెళ్ళిపోతుంది లారీ. నైట్ 3 దాకా అయితే తోలుకుంటూ వెళ్ళిపోతా, ఎందుకంటే వెళ్ళిపోతే పొద్దు పొద్దున్నే అక్కడ పెట్టేయచ్చు బండి. 5, 6, 7 అక్కడ పెట్టేయచ్చు కొట్టుకుంటూ పోతే. అంత తొందరగా పోయి కూడా ఏం చేయలేము, అక్కడ అన్లోడ్ చేయమని చెప్పేసి అన్నారు. నిదానంగా వెళ్ళిపోదాం రేపు పొద్దున, లేకపోతే మధ్యాహ్నానికో సాయంత్రానికో వెళ్ళిపోయి పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే బండిలో ఆయిల్ అనేది ఫుల్ ట్యాంక్ ఉన్నది, మొత్తం 380 లీటర్ల ట్యాంక్ అది. ఎక్కడన్నా పెట్టుకొని పడుకున్నా కానీ ఏమంత జర్నీ కూడా చేయలేదు, కనీసం ఒక హాఫ్ ట్యాంక్ అయినా ఉడవలేదు. ఇంకా ఎక్కడన్నా పెట్టుకొని పడుకుంటే అదో భయం, డీజిల్ దొంగతనం చేస్తారని చెప్పేసి అని. నైట్ తెల్లారి దాకా తోలుకుంటూ పోదాం, బండి మన హ్యాండ్ ఓవర్లో ఉంటుంది, మన సేఫ్టీలో ఉంటుంది. డీజిల్ ఇట్లా కూడా సేవ్ చేయొచ్చు, చెప్పలేము. ఇలా ఇంతకుముందు ఇలా దొంగలైతే ఇప్పుడు ఎట్లా తయారయ్యాలంటే, ఇంతకుముందు ఎక్కడన్నా దొంగతనం చేస్తుంటే మనం ఒకవేళ దొరకబెట్టామనుకో చూసి పారిపోయేవారు, వస్తున్నారు బండ్ల వాళ్ళు లేసారని చెప్పేసి అని. కానీ ఇప్పుడు మితిమీరిపోయారు, చేతిలో ఏది ఉంటుంది, డ్రైవర్ను కొట్టడం, క్లీనర్ కొట్టడం, తలపైనే ఒక దెబ్బ మన తలపైన పడిందంటే కోలుకోలేము, లేవలేము, కింద పడతాం. ఇక దాని పెనాల్టీ మరి ఘోరంగా ఉంటుంది. ఎందుకు అంతవరకు తెచ్చుకోవడం, వీలైనంత వరకు వెళ్ళి మంచి బంకుల్లో కానీ లేదంటే ఎక్కడైనా దాబా హోటల్ కానీ చూసుకొని అయితే పెట్టుకుందాం అక్కడ. సో వీడియోలో ఎంతైతే ఎక్కువైపోతుంది, చాలా మంది చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయట్లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేయడం వల్ల చాలా మందికి అయితే స్ప్రెడ్ అయిపోతుంది మన వీడియో అయితే. సో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకుంటే మీకు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా చిటికలే వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఉంటా మరి. ఇక ఇవాటి బ్లాగ్ అయితే మన ఫస్ట్ ట్రిప్ బ్లాగు, ఇంకా పాయింట్లో కూడా అన్లోడింగ్ పాయింట్లో కూడా వెళ్ళలేకపోయాను, ఇంతటితో అయితే కంప్లీట్ చేస్తాను. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, జై హింద్.